నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వాడవాడల పెన్షన్ పండుగ, లబ్ధిదారులకు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పెన్షన్ పంపిణీ. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న వినుకొండ రూరల్ సీఐ సుధాకర్ రావు. సోమవారం ఒక ఫిర్యాదు స్వీకరణ. నరసరావుపేట వైద్యశాలలో నివారణ మాసోత్సవ కార్యక్రమం ప్రారంభించిన జిల్లా కలెక్టర్ బాలాజీ లస్కర్. దేశ చరిత్రలోనే లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పింఛన్ లబ్ధిదారుడి ఇంటికి వెళ్లి పింఛన్ పంపిణీ చేయడం చిరస్థాయిగా మిగిలిపోతుందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హాజరై లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా పెన్షన్ను అందించారు. ఇంటింటికి వెళ్తూ చంద్రబాబు లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయడం అందరికీ ఆదర్శం అన్నారు. పెండింగ్ బకాయిలు కలిపి 7,000 రూపాయల చొప్పున పెన్షన్లను అందజేయడంపై లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పంపిణీ చేస్తున్నామని, రాష్ట్రం టీడీపీ పాలనలో సుభిక్షంగా ఉంటుందన్నారు. ఆయన వెంట అధికారులు, నాయకులు ఉన్నారు. అదేవిధంగా శావల్యాపురం మండలం వినుకొండ పట్టణంలోని పలు వార్డుల్లో టీడీపీ నాయకులు పెన్షన్ పంపిణీ చేయగా, నూజెండ్ల మండల కేంద్రంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పింఛన్దారులతో కలిసి CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈరోజు రాష్ట్రంలో 65 లక్షల మందికి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. ఉదయం 6 గంటలకే ప్రారంభమైనటువంటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రతి గ్రామంలో దేశ చరిత్రలోనే ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఆయన అనుసరించి ఎమ్మెల్యేలు స్వయంగా లబ్ధిదారులు ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వడం అనేది ఒక గొప్ప విశేషం. భారతదేశ చరిత్రలో ఇది ప్రజలు ఎన్నటికీ మర్చిపోరు. పెద్ద కొడుగ్గా ఉంటా అన్నాడు చంద్రబాబు గారు, మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు గారు. ఈరోజు 65 లక్షల మందికి గతంలో 3,000 ఉన్న పెన్షన్ 4,000 చొప్పున చేసి ఒకే దఫా 1,000 రూపాయలు పెంచి మరొక్కసారి ఈరోజు పంపిణీ చేయడం ఎంతో అభినందనీయం. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు రామలక్ష్మణ్ లాగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, అందరికీ కొండంత అండగా నిలబడ్డారు. ఎన్నికలకు ముందు పెన్షన్ల పంపిణీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతో వివాదం చేసింది. వాలంటీర్లను పంచొద్దని చెప్పి ఆ నెపాన్ని చంద్రబాబు గారి మీద నెట్టేయాలని దుర్మార్గ ఆలోచన చేశారు. సచివాలయ సిబ్బంది ఉంది లక్షల మంది, వాళ్ళ చేత పంచమంటే కూడా పంచకుండా సుమారు 30 మంది పైగా ఈ పెన్షన్లు తీసుకోవడంలో ఇబ్బంది పడి ప్రాణాలు కోల్పోయారు. ఆ విధంగా వివాదాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూశారు. 2000 పెన్షన్ 3000 చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకేసారి 3000 చేయకుండా 1000 రూపాయలు పెంచకుండా సంవత్సరానికి 250 చొప్పున పెంచి మాట తప్పారు. ఈ పెన్షన్లు మొట్టమొదటి అన్న ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు పెన్షన్ ప్రారంభించి తెలుగుదేశం పాలనలో ఈ పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టినటువంటి అన్న ఎన్టీ రామారావు గారికి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ జోహార్లు అర్పిస్తున్నా. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 35 రూపాయల పెన్షన్ ని 75 రూపాయలకు పెంచారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హామీ 1000 రూపాయలు పెన్షన్ పెంచుతానంటే అది నిలబెట్టుకోకుండా సంవత్సరానికి 250 పెంచిన చరిత్ర చూశారు. నేడు చంద్రబాబు గారు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతాను, 3000 4000 చేస్తానంటే ఏకదమ్మున రాష్ట్ర వ్యాప్తంగా 4000 పెన్షన్ చేసి అందజేస్తున్నారు 65 లక్షల మందికి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది పండుగ జరుపుకుంటున్నారు, 4000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా. దాంతో పాటు మా ప్రభుత్వం వస్తే ఏప్రిల్ నుండే నెలకి 4000 పెన్షన్ చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట నిలబెట్టుకున్నారు. ఏప్రిల్, మే, జూన్ కూడా 4000 చొప్పున పెన్షన్ ఇస్తూ ఆ 1000 రూపాయలు 3000 బ్యాలెన్స్ కూడా కలిపి ఈ నెల 4000తో ఆ 3000 కూడా మాట ఇచ్చిన ప్రకారం ఆ 3000 కూడా కలిపి ఒక్కొక్క లబ్ధిదారుడికి 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ రోజు చాలా మంది పేదవాళ్ళు ఈ పెన్షన్ మీద ఆధారపడి జీవనోపాధి గడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే ఇది వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. అలాగే కన్న కొడుకులాగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజు రాష్ట్రంలో 10 లక్షల కోట్లు పైన అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పరిస్థితిలో రాష్ట్ర ఖజానా దివాళా తీసిన టైంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. 1000 రూపాయలు పెన్షన్ పెంచి 3000 4000 చేసి ఇవ్వడం ఈరోజు ప్రజలందరూ హర్షిస్తున్నటువంటి విషయం. మన వినుకొండ పట్టణంలో కూడా 5451 పెన్షన్ ఇస్తున్నారు. అలాగే 3,74,00,000 ఈ ఒక్కరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో 4,408 కోట్ల రూపాయలు ఈ పెన్షన్లకి ఈరోజు పంపిణీ చేయటం చాలా ఆనందంగా ఉంది. 65 లక్షల మందికి 4,408 కోట్ల రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం రాష్ట్ర చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం. దీనివల్ల ఈ పెన్షన్లు పెంపు వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఇక నుండి అదనంగా నెలకు 819 కోట్ల రూపాయలు అదనంగా భారం పెరుగుతా ఉంది. అయినా కానీ ప్రభుత్వం ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉంది. ఇచ్చిన హామీ నెరవేర్చుకునేందుకు 1650 కోట్లు అదనంగా ఈ నెల ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా అందరి ఇళ్లకెళ్ళి పెన్షన్, ప్రతి లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి పెన్షన్ నెల నెల 4,000 రూపాయలు అందజేస్తారు. దివ్యాంగులకు 6,000 రూపాయలు అందజేస్తారు నెల నెల పెన్షన్. అంతేకాకుండా అంటే ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిని బెడ్ రెస్ట్ లో ఉన్నటువంటి దీర్ఘకాలిక రోగులకు నెలకు 15,000 పెన్షన్ కూడా అందజేస్తారు. నుండి 15,000కి చేసింది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు మా చేతుల మీదుగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఈ రోజు వినుకొండ పట్టణంలో దివ్యాంగులకు 6,000 చొప్పున, వృద్ధులకి, వితంతువులకి 4,000 చొప్పున పెన్షన్ ఇచ్చినందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ప్రతి నెల 1వ తారీఖే ఈ పెన్షన్ ఇంటింటికి వెళ్ళి ఇచ్చే విధంగా సచివాలయ ఉద్యోగుల ద్వారా దీన్ని అమలు చేస్తామని ఈ సందర్భ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఇంకా అర్హత ఉండి ఎవరికైతే పెన్షన్ రావట్లేదో, గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమందికి అర్హత ఉన్నా కానీ పెన్షన్ ఇవ్వలేదు, అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ కోసం దరఖాస్తులు పెట్టుకుంటే అర్హత ఉన్న వాళ్ళకి మళ్ళీ కొత్త పెన్షన్లు తొందరలోనే ఇవ్వడం జరుగుతుందని విజ్ఞప్తి చేస్తున్నా. 44,445 మందికి పెన్షన్లు ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మొదలు పెట్టారు. అంటే ఈ రోజు జిల్లాలోనే వినుకొండ నియోజకవర్గం పెన్షన్ల పంపిణీలో ముందున్నందుకు ఎంప్లాయీస్ అందరికి కూడా డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా, టౌన్ లో ప్రతి వార్డులో కూడా డోర్ టు డోర్ వెళ్ళి లబ్ధిదారులకు పెన్షన్ ఇస్తున్నందుకు, అధికారులు ఉదయం 6 గంటలకే ప్రారంభించి చక్కగా పనిచేస్తున్నందుకు మున్సిపల్ కమిషనర్ గారికి, ఎండిఓలకు, అధికారులకు, ఎవరైతే పంపిణీ చేస్తున్నారో ప్రభుత్వ ఉద్యోగులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు వినుకొండ నియోజకవర్గంలో 44,445 మందికి పెన్షన్లు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరికీ ఈ రోజు 60,18,69,000 రూపాయలు పంపిణీ చేయటం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ప్రతి నెల సక్రమంగా 1వ తారీఖు ఇళ్లకెళ్ళి పంపిణీ జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం. అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి నిష్పక్షపాతంగా వెరిఫై చేసి అర్హత ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం. నూతన ప్రభుత్వంలో ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ఈ రోజున పెంచినటువంటి పెన్షన్లని కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దరిదాపు మరి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, ఇచ్చిన మాట కట్టుబడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ వాగ్దానాన్ని నన్ను నిలబెట్టుకుంటూ రాష్ట్రం అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున మరి పెంచినటువంటి పెన్షన్ని 4,000 చేస్తూ 4,000తో పాటుగా గత 3 నెలల నుంచి కూడా 3,000 7,000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు ఒక్కసారిగా 3,000 పెంచిస్తున్నారు. భవిష్యత్తులో మరలా అటు 4,000 ఇటు 6,000 కంటిన్యూగా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి దరిదాపు 4,000 పైచిలుకు కోట్ల రూపాయలు ఈ రోజున రాష్ట్రంలో పెన్షన్ల ద్వారా ఇస్తున్నాం. వినుకొండకు సంబంధించి ఆంజనేయులు గారి నేతృత్వంలో 60 కోట్ల రూపాయలని ఒక్కరోజే వినుకొండ నియోజకవర్గంలో ఇస్తున్నటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో మాదిరిగా ఎన్నికల ముందు అనేక మాటలు చెప్పారు, మీకు తెలుసు. గత ప్రభుత్వంలో కానివ్వండి, ఎన్నికల సమయంలో పెన్షన్లు రావు, తెలుగుదేశం వస్తే ఈ పెన్షన్లు పోతాయి, పెన్షన్లని తీసేస్తారని దుష్ప్రచారం చేశారు. మేము అనేక సందర్భాల్లో అటు అభ్యర్థి అయినటువంటి ఆంజనేయులు గారు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి కృష్ణదేవరాయలు గారు, మేమందరం కూడా చెప్పడం జరిగింది. జనసేన వాళ్ళం, బీజేపీ వాళ్ళం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోపు ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పారు. ఈ రోజు అది అమలుపరిచాం. దీన్ని ప్రజలందరూ గమనించాలని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మేమైతే అయ్యా ఎవరు పెన్షన్లు ఆంజనేయులు గారు తీసేదానికి మేము ఒప్పుకోము, ఆంజనేయులు గారు అసలు ఒప్పుకోరు. అదేవిధంగా కొత్తగా ఎవరైనా అర్హులైనటువంటి వారందరూ కూడా మన ఎమ్మెల్యే గారి నేతృత్వంలో నూతన పెన్షన్లు కూడా మంజూరు చేసేదానికి మీకు తప్పనిసరిగా దరఖాస్తులు అందజేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ అధికారులకి, మా పార్టీ అధ్యక్షుల వారికి, జనసేన వారికి, బీజేపీ వారికి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గ్యాస్ కంపెనీలో జరుగుతున్న ఈకేవైసీకి నూతన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఉచిత 3 సిలిండర్లకు ఎటువంటి సంబంధం లేదని, అది కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జరుగుతున్న ఈకేవైసీ అని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వినుకొండ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము ప్రజలకు తెలిపారు. సోమవారం వినుకొండ మార్కాపురం రోడ్డులోని ప్రసాద్ గ్యాస్ ఏజెన్సీ వద్ద గ్యాస్ వినియోగదారులు వందలాది మంది అక్కడికి వచ్చి ఈ ఈకేవైసీ చేయించుకోకపోతే నూతన ప్రభుత్వం ప్రకటించిన ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు రావేమో అని భయంతో గ్యాస్ కంపెనీల వద్ద పడిగాపులు కాయటం జరుగుతుందని వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారని తెలిసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వినుకొండ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము ప్రసాద్ గ్యాస్ కంపెనీ వద్దకు వెళ్లి అక్కడ ఉన్న గ్యాస్ వినియోగదారులతో రాము మాట్లాడారు. ఈకేవైసీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు జరుగుతుందని, ఈకేవైసీ ఫిబ్రవరి నెల నుండే గ్యాస్ వినియోగదారుల ఇంటి వద్దకు గ్యాస్ కంపెనీ వారు వెళ్లి వారు వాడే గ్యాస్ పొయ్యిని, సిలిండర్ను, పైపును చెక్ చేసి ఆ పైపు కనీసం 4 సంవత్సరాలు పైబడి వినియోగదారులు వాడుతుంటే ఆ పైపు నలిగిపోవటం, ఎక్కడైనా లీకేజీ ఉండి ఉంటే ప్రమాదం జరిగే పరిస్థితి ఉందని, ప్రమాదాలను నివారించుట కొరకు జరిగే ప్రక్రియ అని వివరించారు.
Palnadu జిల్లా ప్రజలకి, గ్యాస్ వినియోగదారులకి విజ్ఞప్తి. ఇప్పుడు మీరు ఈకేవైసీ అనే పేరు మీద చేయించుకునే ఈకేవైసీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న 3 సిలిండర్లకు ఎటువంటి సంబంధం లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం వారు 5 సంవత్సరాల పాటు మీరు గ్యాస్ వాడుకొని మీ గ్యాస్ పైపు నలిగిపోయి పాడైపోయి ఉంటే మీకు ప్రమాదం జరుగుతుందని, మీ ప్రమాదం జరగకుండా ఉండటం కోసం గ్యాస్ కంపెనీలకి కేంద్ర ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. ఏమని ఆదేశం ఇచ్చిందంటే, మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీ గ్యాస్ ని చెక్ చేసి మీ గ్యాస్ పైపు గిన 5 సంవత్సరాలు గిన దాటిగిన ఉంటే మీ గ్యాస్ పైపుని మార్చమని చెప్పింది. మీ ఇంటి దగ్గరే ఈ కేవైసీ చేయించుకోమని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఇది ఫిబ్రవరి నెలలోనే ఈ పథకం అనేది స్టార్ట్ అయింది. అయితే జనాలు దీని మీద ఆసక్తి చూపల. అయితే వీళ్ళు ఏం చేశారంటే గ్యాస్ కంపెనీలు వాళ్ళు ఇది అదనుగా తీసుకొని మొన్న నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే రేషన్ కార్డు దారులు ఉన్నారో వాళ్ళ 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. వీళ్ళు దీన్ని వంకగా పెట్టుకొని 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలంటే మీరు ఈకేవైసీ చేయించుకోవాల్సిందే, దానికి 200 రూపాయలు ఇవ్వాలి అని చెబుతుంది. 200 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు 5 సంవత్సరాలు మీ గ్యాస్ పైపుని వాడుకొని ఉంటే మార్చుకోండి. దీన్ని బలవంతంగా మీరు గ్యాస్ పైపు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ 3 సిలిండర్లకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా మళ్ళీ కొత్త గైడెన్స్ ఇస్తే అప్పుడు మళ్ళీ చేయించుకోవాల్సి వస్తుంది. కాబట్టి దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదు.
వినుకొండ పట్టణంలో రైల్వే డిపార్ట్మెంట్లో కమర్షియల్ సూపర్వైజర్గా ఉద్యోగ బాధ్యతలు చేపట్టి నిన్న ఉద్యోగ విరమణ చేసినటువంటి చామర్తి భవానీ శంకర్ని వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు శాల్వాతో సత్కరించి పూల మొక్కను ఇచ్చి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ భవానీ శంకర్ సేవలు వినుకొండ పట్టణ అభివృద్ధిలో ఉండాలని మానవ సేవా సమితి ద్వారా చేసినటువంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ భవానీ శంకర్, పివి సురేష్ బాబు, షేక్ అమీర్ ఖాన్ మానవ సేవా సమితి సభ్యులందరినీ అభినందించి మానవ సేవా సమితి సేవలు చిరస్మరణీయమని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని వినుకొండ రూరల్ సీఐ సుధాకర్ రావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సమస్యలపై వినుకొండ రూరల్ మండలాలైన ఈపూరు, నూజెండ్ల, బొల్లాపల్లి, శావల్యాపురం మండల ప్రజలు సుదూర ప్రాంతాల నుండి జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్కి ఫిర్యాదు చేసేందుకు palnadu జిల్లా narsaraopeta ఎస్పీ కార్యాలయానికి వెళ్లవలసిన అవసరం లేకుండానే వినుకొండ రూరల్ సర్కిల్ ఆఫీసులో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లుగానే భావించి అట్టి ఫిర్యాదులపై సత్వర పరిష్కారం జరుగుతుందని సిఐ సుధాకర్ వివరించారు.
వినుకొండ రూరల్ మండలాలైన శావల్యాపురం, ఐనవోలు, బండ్లమోటు, ఈపూరు ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న అందరు ప్రజలకు కూడా పోలీస్ శాఖ తరఫున వినుకొండ రూరల్ సిఐగా మా విజ్ఞప్తి. ప్రతి సోమవారం మీరు ఇక్కడి నుంచి ఎన్నో సమస్యల మీద వ్యయ ప్రయాసలకు వచ్చి నరసరావుపేట పల్నాడు ఎస్పీ గారిని కలవడానికి గ్రీవెన్స్కి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. అక్కడి నుంచి మళ్ళీ గ్రీవెన్స్ నుంచి మా దగ్గరికి రావడం, ఈ సమస్యల గురించి రావడం జరుగుతూ ఉంది. కానీ మేము కూడా 10 గంటల నుంచి 3 గంటల వరకు కూడా ప్రతి సోమవారం అందుబాటులో ఉంటాం. మీ గ్రీవెన్స్ని ఇక్కడ కూడా కండక్ట్ చేస్తాం. మీరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఏ విధమైతే గ్రీవెన్స్ని రిసిప్ట్ తీసుకొని ఆథరైజ్డ్గా తీసుకొని వస్తారో అదేవిధంగా మేము కూడా ఇక్కడ మీ ఫిర్యాదులన్నిటికీ కూడా రసీదులు ఇచ్చి వాటికి సత్వర పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా విషయాన్ని అర్థం చేసుకొని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఈరోజు ఒక పిటిషన్ వచ్చింది. ఫిర్యాదులు వచ్చిన దాన్ని బట్టి మేము ఎంట్రీ చేసి కన్సర్న్ ఎస్ఐలకి మేము పంపించి వాటి మీద తక్షణమే చర్యలు తీసుకోమని ఆదేశించడం జరుగుతుంది.
డెంగ్యూ నివారణ మాసోత్సవ కార్యక్రమం నర్సరావుపేట వైద్యశాలలో చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ బాలాజీ లత్కర్తో పాటు స్థానిక శాసనసభ్యులు అరవింద్ బాబు హాజరయ్యారు.
ఈరోజు 1 జూలై మనము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా 2 నెలల కోసం ఈ డైరియా మీద అవగాహన లాగా, డైరియా మీద ఒక యుద్ధం లాగా మొత్తం దేశమంతా కూడా 2 నెలల ప్రోగ్రాం నిర్వహించబోతున్నాము. దాంట్లో భాగంగా ప్రతి పిహెచ్సి, ప్రతి సబ్ సెంటర్, ప్రతి సిహెచ్సి, ఏరియా హాస్పిటల్, అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని చోట్ల కూడా ఒక ఓఆర్ఎస్ కార్నర్ అని ఏర్పాటు చేసి పబ్లిక్ కి, పిల్లలకి అవగాహన కల్పించే కార్యక్రమాలు చేస్తున్నాము. ఎక్కడైనా ఈ వర్షాకాలంలో డైరియా, డెంగ్యూ, మలేరియా అన్ని వ్యాధులు వచ్చే అవకాశాలు ఎప్పుడైనా ఉంటాయి. దాని మీద ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. మంచి నీళ్లు తాగడము, డైరియా, లూజ్ మోషన్స్ ఏమైనా జరిగితే ఖచ్చితంగా హైడ్రేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఓఆర్ఎస్ అందించడం. ముఖ్యంగా పిల్లలకి డైరియా వస్తే కొన్ని సీరియస్ కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది అందరూ కూడా జాగ్రత్తలు పాటించాల్సి ఉంది. అదేవిధంగా ఈరోజు మన అందరికీ తెలుసు, 1 జూలై డాక్టర్స్ డే అని మనము దేశవ్యాప్తంగా కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో డాక్టర్లు ఈ రోజు ఈ రెండు కార్యక్రమాలు, డెంగ్యూ గురించి కూడా ఒక అవగాహన సదస్సులాగా ఈ రోజు నుంచి మొదలవుతుంది. సో డాక్టర్స్ డే శుభ రోజున అందరూ డాక్టర్స్, వైద్య సిబ్బందులు అందరూ కలిపి ఈ రెండు ప్రోగ్రామ్స్ చేయడం సంతోషకరం. ప్రజలు అందరూ కూడా దీని మీద అవగాహన కల్పించి జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
వాళ్ళ కార్యక్రమం మీ అందరికీ కూడా తెలిసిందే. స్టాప్ డయేరియా అనే ప్రోగ్రాంలో మరి నర్సరావుపేట గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి కలెక్టర్ గారు, అదేవిధంగా మరి డిఎంహెచ్ఓ గారు, సూపరింటెండెంట్ గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అంటే ఎండాకాలం పోయిన తర్వాత వర్షాకాలం వచ్చే రోజుల్లో డయేరియా ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. అంటే అతిసార వ్యాధి. మరి చిన్న చిన్న పిల్లలకి వాటర్ కంటామినేషన్ వల్ల కానీ, ఫుడ్ కంటామినేషన్ వల్ల కానీ మరి డయేరియా వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటి కూడా కారణం ఏంటంటే మరి సరైన మంచినీళ్ళు, మినరల్ వాటర్ తాగటం కానీ, పారిశుద్ధ్య నీరు తాగటం కానీ చేయకపోవడం వల్ల వస్తాయి అన్నమాట. వీటిలో ఎక్కువగా ఈకోలై అనే మరి సూక్ష్మజీవులు ఉంటాయి, వాటి వల్ల డయేరియా వస్తుంటది. మరి డాక్టర్లందరూ కూడా దాని మీద చర్యలు తీసుకొని డయేరియా వచ్చిన వాళ్ళకి ఓఆర్ఎస్ ఒకటి, ఓరల్ డిహైడ్రేషన్ థెరపీ ఇవ్వాలి, మజ్జిగ తాగటం కానీ బార్లీ నీళ్లు తాగమని చెప్తా ఉండాలి. అదేవిధంగా చల్లని వాతావరణంలో ఉండాల్సి వస్తాయి. వీలైతే ఐవీ ఫ్లూయిడ్స్ కూడా పెట్టాల్సిన పరిస్థితి రావచ్చు. అంటే కలెక్టర్ గారు ఇంతకుముందు గుంటూరులో అతిసార వ్యాధి వచ్చినప్పుడు చాలా చక్కగా పనిచేయడం జరిగింది. దాని మీద వారికి మంచి అవగాహన ఉంది కాబట్టి మన నర్సరావుపేట పట్టణంలో స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ని చేపట్టడం జరిగింది. దీన్ని దిగ్విజయంగా చేద్దామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెంగ్యూ కూడా మీరు చూస్తున్నారు. మరి కాలువలు శుభ్రంగా లేకపోవడం, దోమలు ఎక్కువగా ఉండటం వల్ల డెంగ్యూ వ్యాధి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఏరియా హాస్పిటల్ డాక్టర్లు కానీ, మరి ఏఎన్ఎంలు అందరూ కూడా దాని మీద గ్రామాల్లోకి వెళ్ళి, వార్డుల్లోకి వెళ్ళి చర్యలు తీసుకోమని చెప్పడం జరగాలి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మరి ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా నేను డిఎంహెచ్ఓ గారిని, శ్రద్ధ తీసుకొని అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. అందరం కూడా డాక్టర్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మరి జూలై 1 అందరం కూడా భారతదేశం మొత్తం కూడా బీసీ రాయ్ తరఫున మనం అందరం కూడా డాక్టర్ డే జరుపుకుంటున్నాము. బీసీ రాయ్ ఆయన ప్రముఖ ఒక డాక్టర్, ఆయన పేదల డాక్టర్. అటువంటి డాక్టర్ మరి ఆ రాష్ట్రానికి పశ్చిమ బెంగాల్కి ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది అనమాట. ఒక డాక్టర్ అయ్యండి, జనరల్గా డాక్టర్ నర్సరావుపేటలో కూడా డాక్టర్ కోడెల గారు, డాక్టర్ శ్రీనివాస రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ అరవింద్ బాబు, వీళ్ళందరూ కూడా డాక్టర్స్ అవ్వడం జరిగింది. డాక్టర్లు అయ్యి వైద్య వృత్తిలో ఉండి ఎమ్మెల్యేలు అవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా కానీ పేద ప్రజలతో కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించడానికి బీసీ రాయ్ గారి డేని జూలై 1 డాక్టర్ డే సెలబ్రేట్ చేసుకున్నాము. మరి ఇక్కడున్న డాక్టర్లందరూ కూడా మరొకసారి డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.